Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నయోమి కుమారులిద్దరూ ఏ దేశపు స్త్రీలను పెళ్లి చేసుకున్నారు? Option A Israel, option B Moab, option C Egypt, option D ఫిలిష్తీయుల దేశము. సరి అయిన జవాబు మోయబు దేశము. నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తర్వాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచియుండిరి. వారు మోయబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు.
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్యజీవము. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనం. Have a nice day.